ఇవన్నీ చూసి చూసి చేసి చేసి విని విని మనుషుల తత్వాల గురించి బాగా అర్థమైపోయి ఇంత నమ్మిన వాళ్ళు ఇంత ద్రోహం చేశారు ఏమిటి రామచంద్ర ఇంకెవనైనా నమ్మగలమా మనవసులు అనగానే ఓ గుణపాఠం అయిపోలేదు అప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండొద్దా మళ్ళీ ఇంకోళ్ళని నమ్ముతారా అలాగే ఒక నమ్మక ద్రోహం జరిగింది ఇంకోళ్ళని నమ్మద్దనే కదండి దాని అర్థం అక్కడ మనం చూపు చూడాలనే కదా మళ్ళీ అలా వదిలేడు వాళ్ళు చేశారన్న వీళ్ళు చేశారు ఏమిటో నేను వాడిని కావడం వల్ల అందరికీ లోకి పోయా అంటే లోపం ఎవరిదయ్యా ఇది ఇదే మెత్తడివాడిగా ఉండకు ఎందుకుంటున్నావు మెత్తదనం మార్చుకోవాలి మంచిదనం పనికొస్తుంది కలియుగంలో మెత్త మెతకదనం పనికిరాదండి మంచితనం వేరు మెతకదనం వేరు మంచితనం ఏమిటంటే ఎవరిని ఎవరిని ఏమీ అనకుండా ఉండడం మెతకతనం ఏమిటంటే అందరూ అనే అన్ని మాటలు పడుతూ ఉండడం అవసరం లేదమ్మా మనం చేతగాన వాళ్ళం కాదు జవాబు ఇచ్చేదానికి జవాబు ఇవ్వాలి మూతి వాచిపోయేలా జవాబు ఇవ్వాలి అందుకని వాళ్ళని అంటుంటే అలా ఊరికి ఏమిటో నాకు ఈవేళ గ్రహస్థితి బాగుండలేదు అలా గ్రహస్థితి ఏం కదమ్మా నీ మనస్థితి నువ్వు చేయని తప్పక ఎందుకు అంగీకరించాలి అవసరం ఏంటి చెప్పు ఎందుకు నిందలు పడాలి ఊరికే ఈ మాత్రం పౌరుషం లేకపోతే అలా